ఏంటి మా ప్రజాప్రతినిధి అంతా మిమ్మల్ని పొగుడుతున్నారు?
పూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వం పక్షాన చేతులు జోడించి ప్రతి ఒక్కరికి అభినందనలు, కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేస్తున్నాను. రెండు విషయాలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ధరణి. ఈ ధరణితో సామాన్య ప్రజలకి, బడుగు బలహీన దళిత గిరిజనులతో పాటు రైతన్నలకు, భూములున్న ఆసాములకి ఆనాడు కలిగిన ఇబ్బంది ఏంటి? ఆ ఇబ్బంది ఫలితంగా ఆ ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత ప్రభుత్వానికి వస్తే మాకు మంచి జరుగుతుంది అని రామ్ రామ్. చాలా సంతోషం.
ఏంటి మా ప్రజాప్రతినిధి అంతా మిమ్మల్ని పొగుడుతున్నారు?
పూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వం పక్షాన చేతులు జోడించి ప్రతి ఒక్కరికి అభినందనలు, కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేస్తున్నాను. రెండు విషయాలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ధరణి. ఈ ధరణితో సామాన్య ప్రజలకి, బడుగు బలహీన దళిత గిరిజనులతో పాటు రైతన్నలకు, భూములున్న ఆసాములకి ఆనాడు కలిగిన ఇబ్బంది ఏంటి? ఆ ఇబ్బంది ఫలితంగా ఆ ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత ప్రభుత్వానికి వస్తే మాకు మంచి జరుగుతుంది అని రామ్ రామ్. చాలా సంతోషం.
ఏంటి మా ప్రజాప్రతినిధి అంతా మిమ్మల్ని పొగుడుతున్నారు?
పూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వం పక్షాన చేతులు జోడించి ప్రతి ఒక్కరికి అభినందనలు, కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేస్తున్నాను. రెండు విషయాలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ధరణి. ఈ ధరణితో సామాన్య ప్రజలకి.